ఆంధ్రప్రదేశ్లో స్క్రబ్ టైఫస్ అలర్ట్, రంగంలోకి సీఎం, రాష్ట్రంలో పరిస్థితిపై మీటింగు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలను స్క్రబ్ టైఫస్ వ్యాధి వణికిస్తుంది. ఈ వ్యాధి బారిన పడిన వారు సంఖ్య క్రమంగా పెరిగిపోతుంది. ఇటీవల వారు వారం వ్యవధిలోనే ఏడు కేసులు నమోదయ్యాయి. విజయనగరం జిల్లాలో ఈ వ్యాధి బారిన పడి రాజేశ్వరి అనే మహిళ మృతి చెందడంతో ఆందోళనలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రంగంలోకి దిగారు. స్క్రబ్ టైఫస్ వ్యాధిపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. స్క్రబ్ టైఫస్ తీవ్రత పెరగకముందే ఈ వ్యాధి బారిన పడిన వారికి చికిత్స అందించాలని అధికారులకు ముఖ్యమంత్రి గారు చెప్పారు. రాష్ట్రంలో స్క్రబ్ టైఫస్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కేసులు నమోదుపై వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్ మంగళవారం డిసెంబర్ రెండు రాష్ట్రం సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో రివ్యూ మీటింగు నిర్వహించారు. ఇటీవల విజయనగరం జిల్లాలో స్క్రబ్ టైఫస్ వల్ల రాజేశ్వరి అనే మహిళ మృతి చెందడం గురించి ప్రస్తావించిన సీఎం ఇలాంటి ఘటనలు మరెక్కడా జరగకుండా చూడాలని అధికారులు అధికారులకు ఆదేశించారు. కీటకాలు కుట్టడం వల్ల చనిపోయే పరిస్థితి రాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అంతేకాకుండా ఈ పురుగులు బారిన పడకుండా ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలని చెప్పారు. కాగా విజయనగరం జిల్లాలో రాజేశ్వరి అనే మహిళను చిగ్గర్ మైట్ అనే కీటకం కుట్టిందని అధికారులు సీఎంకు వివరించారు. ఆ తర్వాత ర్యాపిడ్ పరీక్ష చేయగా స్క్రబ్ టైఫస్ పాజిటివ్గా తేలిందని, స్క్రబ్ టైఫస్ అంటువ్యాధి కాదని, ఈ కీటకం కుడితే శరీరంపై దద్దుర్లు, పండ్లు పుండ్లు ఏర్పడతాయని తెలిపారు. అధిక జ్వరం, చలి, తీవ్ర తలనొప్పి, కండరాలు నొప్పులు వంటి లక్షణాలు కనిపిస్తాయని వెల్లడించారు. సకాలంలో చికిత్స అందిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదని వివరించారు. అయితే ప్రభావిత ప్రాంతాల్లో పరిసరాల శుభ్రంగా ఉంచుకునేలా, కీటకాలు కుట్టిని కుట్టిన వెంటనే వైద్యులను సంప్రదించేలా అవగాహన కల్పించాలని సీఎం ఆదేశించారు. స్క్రబ్ టైఫస్ వ్యాధి రాకుండా ఉండాలంటే ముందుగా లార్వెల్ మైట్స్ పురుగుల మన దగ్గరికి పురుగులు దగ్గరికి రానివ్వద్దు. అందుకే ఇంటి పరిసరాల్లో పేరుకుపోయిన చూసుకోవాలి. ఇంటి ఇంట్లో పొడి వాతావరణం ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. తడిసిన దుస్తులు ధరించవద్దు. కాళ్ళు చేతులు పూర్తిగా కప్పి ఉంచి దుస్తులను వేసుకోవాలి. పంట పొలాల్లో పనిచేసేటప్పుడైనా ఇంట్లో ఉన్న సమయంలో ఏదైనా పురుగు కుట్టినట్లు అనిపిస్తే వెంటనే డాక్టర్లను సంప్రదించాలి. ఈ వ్యాధి గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేకపోయినా నిర్లక్ష్యం చేయకూడదని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ వ్యాధి ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఉండే ప్రజలు జాగ్రత్తగా పాటించాలని సూచిస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.